ఉండాలి అని శాస్త్రం చెప్పింది. పొద్దున చెప్పినట్టు పరమాత్మ ఈ సృష్టిలో మన అందరినీ సృష్టించాడు. అందరినీ ఒక రకంగా సృష్టించలేదు. పుట్టిన ప్రతి ఒక్కడికి ప్రతి తలా ఒక కోటి రూపాయలు ఇచ్చి పుట్టించవచ్చు కదా. మరి ఒకడినేమో దరిద్రుడిగా, ఒకడినేమో సంపన్నుడిగా పుట్టించాడు. ఎందుకు ఇలా పుట్టించాడు అంటే అదాన దోషేన భవే దరిద్రం. పూర్వజన్మలో దానము చేయనటువంటి కారణము చేత ఈ జన్మలో దరిద్రులమై పుడుతూ ఉన్నారు. కాబట్టి దానము ధర్మము ఎలా చేయాలి అంటే మనకు ఉన్న దాంట్లో ఎంత కలిగితే అంత దానం చేయాలి. నిజంగా దానము ధర్మము ఎలా చేయాలి? ఉదాహరణకి మనం బాగా సంపాదిస్తున్నాం అనుకోండి, ఆ సంపాదన నిజంగా ప్రతిదీ కూడా ధర్మంతో పొందినటువంటిదేనా అంటే మన దగ్గరకు వచ్చే సొమ్ములో ఎవడు ఎక్కడ దాన్ని అధర్మంగా సంపాదించాడో మనకు తెలియదు. దానితో మనము కూడా సుఖములు అనుభవించేటప్పుడు వాడు చేసిన పాపంలో కూడా మనం భాగస్వాములం అవుతాం. ఎట్లంటారా? ఉదాహరణకి మనం రోజు శుద్ధి కావాలనుకోండి, ఈ శరీరం శుద్ధి కావాలంటే స్నానమును ఆచరిస్తారు. స్నానం చేస్తే ఈ తోలంతా శుద్ధి అయిపోతుంది. వేసుకున్నటువంటి ఈ బట్టలు శుభ్రం చేయాలనుకోండి, చక్కగా ఉతికితే శుభ్రం అవుతాయి. మరి సంపాదించిన సొమ్మంతా శుద్ధి కావాలనుకోండి, త్రిపుల్ ఎక్స్ సంస్కారవంతమైన సబ్బులో నానబెట్టి ఉతికితే నోట్లన్నీ శుభ్రం అవుతాయి, అంతేనా? అలా ఉతికితే ఎలా శుభ్రం అవుతాయి? వంద రూపాయలు సంపాదిస్తే ఓ రెండు రూపాయలైనా దానం చేస్తే తొంభై ఎనిమిది రూపాయలు శుద్ధి అవుతాయి. దానము వల్ల ద్రవ్యము శుద్ధి అవుతుందని శాస్త్రం చెప్తుంది.